హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే చూస్తున్నారు కదా, ఈరోజు నేను ఆఫ్టర్నూను ఏం కూర వండాను, అలాగే క్లీనింగ్ చేసుకున్నాను. ఇంకోటి వచ్చేసి మనకి టేబుల్ రోజెస్ వచ్చి ఫ్లవర్స్ అయితే చాలా బాగా పూసాయండి ఎక్కువ. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను, ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి. వ్లాగ్ అయితే చాలా బాగుండబోతుంది, స్కిప్ చేశారంటే మిస్ అవుతారండి. కొత్త కొత్తగా మీకోసం ఇంకా ట్రై చేస్తాను వ్లాగ్స్ అనేది ఏ విధంగా చేయొచ్చు ఇంకా అని చెప్పేసి కొద్దిగా సర్చింగ్లో అయితే ఉన్నాను. అవన్నీ కూడా మీ ముందుకి తీసుకొని వస్తానన్నమాట. చూస్తున్నారు కదా, చిన్న బార్డర్ ఈ విధంగా అయితే వేసుకున్నానండి. ఏదో చిరాన్ ముగ్గులు వేస్తూ ఉంటానండి. చూస్తున్నారు కదా, నేర్చుకుంటున్నాను, అన్నీ కూడా ట్రై చేస్తానండి మీకోసం కొత్తగా అయితే. నిజంగా చెప్తున్నాను కదా, ముందు ముందు మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని ఆన్లో ఉంచుకున్న తర్వాత ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని కూడా ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇక్కడ ముగ్గు ఒకటి వేద్దామని ఫిక్స్ అయ్యి చుక్కలు అయితే పెట్టాను, తర్వాత ఇంకొకటి అయ్యిందనమాట. కానీ లాస్ట్కి చూడడానికి సూపర్గా వచ్చిందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది కూడా బాగుంది అనిపించింది. కమెంట్ చేయండి, అలాగే తెలుసుకుంటాను మీకు నచ్చిందా లేదా అని చెప్పేసి.
మీరు కూడా ముగ్గంతా అయిపోయిన తర్వాత చూడండి ఏ విధంగా ఉంది అని చెప్పేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి.
లాస్ట్కి అయితే ముగ్గు అయితే చాలా బాగా వచ్చిందండి, నాకైతే నచ్చింది. ఇంకా వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి.
చూసారు కదా, ముగ్గు అయితే ఈ విధంగా వచ్చిందండి. చాలా బాగుంది కదా, లాస్ట్ నాకైతే నచ్చింది. అలాగే ఇక్కడ table రోజాలు చూడండి, ఈరోజు ఫ్లవర్స్ అయితే ఎక్కువ వచ్చాయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎల్లో కలర్ అలాగే ఇక్కడ వైట్ కలర్ అండి, రెండు కూడా ఒకే దాంట్లో నాటాను అనమాట. పెట్టేటప్పుడు మొక్కలు అవి ఒకే దాంట్లో పెట్టడం వల్ల ఈ విధంగా అయితే వచ్చాయి. చూసారు కదా, చాలా బాగా నచ్చిందండి నాకైతే. కలర్ఫుల్గా ఉండింది. వైట్ అలాగే ఆరెంజ్ అండి, ఎల్లో కాదు. అలాగే ఇక్కడ పింక్ కూడా వచ్చాయి, పింక్ వైట్ కూడా వచ్చిందండి ఇందులో. మళ్ళా బాగా నచ్చాయి నాకైతే. చూసారు కదా, పింక్ అయితే ఈ టూ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఇక్కడ లైట్ పింక్ అండి, బేబీ పింక్ కలర్ అయితే ఇక్కడ వచ్చింది. చూసారా, ఇందులో కూడా వైట్ అయితే ఉంది. మిక్స్డ్ అండి, మిక్స్డ్గా నాటేసాను అనమాట. ఫ్లవర్స్ చూడడానికి కూడా బాగుంటుంది ఒకే దాంట్లో అని చెప్పేసి అలా పెట్టాను. ఇంకా వర్షాలు అవన్నీ పడితే కనుక చాలా బాగా వస్తాయి ఫ్లవర్స్. ఇంకా మనకి వర్షాలు అయితే ఇంకా పడలేదు కదా, స్టార్ట్ అయితే కనుక పచ్చగా బాగా మొక్కలు కూడా బాగా వస్తాయండి చూడడానికి. తులసమ్మ దగ్గర ఇటు సైడ్ అటు సైడ్ పెద్దవైతే ఉన్నాయి కదా, అవి నేనైతే హండ్రెడ్ రూపీస్ హండ్రెడ్ రూపీస్ పెట్టి తీసుకొని వచ్చాను. కానీ నాకు ఇవి అప్పుడు బాగున్నాయి, ఇప్పుడు అంత లుక్ కనిపించట్లేదండి. మార్చాలి అనుకుంటున్నాను, మారుస్తాను ఆ మొక్కలు కూడా. అక్కడ మనీ ప్లాంట్ అయితే ఉన్నాయి కదా ఇంట్లో, అవి రెండు కూడా అక్కడ ప్లేస్ చేసేస్తాను. ఇంకా మిగతా రెండు కూడా ఇటు సైడ్ అటు సైడ్ గుమ్మంకి పెడతాను అనమాట. ఇక్కడ తులసమ్మ దగ్గర దీపారాధన అవి చేస్తాను కదా, అవి క్లీన్ చేస్తూ అక్కడైతే పెట్టానండి. చూడలేదు, మళ్ళీ మా దీపు దానికి అడ్డంగా వచ్చేసి ఇలా చెంబు రాగి చెంబు అయితే పెట్టాడు, అదే చూస్తున్నాను నేను అక్కడ. చూశారు కదా, వానలు పడట్లేదండి, ఎండ అయితే ఎక్కువ వస్తుంది మాకు టూ త్రీ డేస్ నుంచి. చూశారు కదా, మొక్కలు కూడా అప్పుడు ముందు వర్షాలు పడేటప్పుడు అంటే త్రీ ఫోర్ డేస్ వరుసగా పడ్డాయి కదా, అప్పుడు మొక్కలు అయితే బాగున్నాయి. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా ఎండినట్టుగా కనిపిస్తున్నాయి, వాటరింగ్ ఇస్తున్నా కూడా. మళ్ళీ వర్షం పడితే కనుక పచ్చగా బాగా వస్తుందండి. సూపర్గా అంటే బాగా మబ్బు వచ్చేస్తుంది, అలాగే ఎండ కూడా వస్తుందండి.
ఆఫ్టర్నూన్ కూర అయితే నేను సొరకాయ చేశానండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది, చాలా బాగుండింది. కొత్తిమీర వేస్తే ఇంకా బాగా వచ్చిందండి. ఎంత బాగుందంటే ఫ్లేవరు. నాకైతే ఫస్ట్ టైం మా ఇంట్లో నేను తినడం, మా హస్బెండ్ తినడం, పిల్లలు ఫస్ట్ టైం అంటే నిజంగా ఇంతవరకు ఎప్పుడు ఇంట్లోకి తెచ్చుకోలేదు, ఎప్పుడు తినలేదండి. ఇక్కడ క్లీనింగ్ అని చెప్పాను కదా, చూడండి నేను క్లీన్ చేద్దామని చెప్పేసి అన్నీ తీద్దాం అనుకుంటే రిషి వాళ్ళు మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు నేను తీస్తూ ఉన్నాను. ఇంక తను నేను తీస్తున్నానని చెప్పేసి తను పెట్టేసింది. మొత్తం కూడా ఇక్కడ అన్నీ తీసేసి ఇంకా క్లీనింగ్ అయితే చేస్తున్నానండి. ఇదైతే నేను మీషోలో తీసుకున్నాను. కాంబో వచ్చిందండి. సింగిల్ అయితే త్రీ హండ్రెడ్ చేంజ్ ఉంది, కాంబో అయితే ఫోర్ హండ్రెడ్ చేంజ్ ఉందండి. ఇంకా మొత్తం కూడా ఇక్కడ క్లీన్ అయితే చేస్తున్నాను. హైట్ అనేది ఎక్కువ రాదు నాకు తెలుసండి. ఇంకా నేను కాంబో పెట్టేస్తే నేను ఈ విధంగా ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఒకదాని మీద ఒకటిగా పెడితే లుక్ బాగుంది, చూడ్డానికి అయితే చాలా బాగా నచ్చిందండి. నాకు మొత్తం కూడా క్లీన్ అయితే చేస్తున్నాను. తడిబట్ట అయితే క్లాత్ ఉందండి, వేస్ట్ క్లాత్. ఆ వేస్ట్ క్లాత్ తీసుకొని మొత్తం కూడా ఇలా వాటర్లో బాగా డిప్ చేసేసి పిండేసి ఇంక ఈ విధంగా అయితే చేస్తున్నాను. తర్వాత ఫస్ట్ వన్ అయిపోయిన తర్వాత సెకండ్ వన్ కూడా చేశానండి. క్లీన్గా అనిపించింది. లుక్ కూడా చూడండి లాస్ట్లో చాలా బాగుండింది అనమాట. చూసారా, ఇప్పుడు హైట్ అయితే కొద్దిగా పెరిగింది కదా ఒకదాని మీద ఒకటి పెట్టడం వల్ల. అవి చిన్నవి మీషోలోనే తీసుకున్నానండి, అవి కూడా గ్రీన్ కలరు. ఫస్ట్ టైం తుడిచానా క్లాత్ పెట్టి, మళ్ళీ ఒకసారి తుడిచాను అనమాట. అదంతా కూడా ఇంకా లెంత్ ఎక్కువైపోతుంది అని చెప్పేసి కట్ చేసేసాను. ఇక్కడ ఇవి కూడా చిన్నవి ఉన్నాయి కదా షో పీసెస్, వాటిని కూడా ఆ క్లాత్ పెట్టేసి తుడుస్తున్నాను అనమాట. వేరేవి ఆర్డర్ చేయాలనుకుంటున్నానండి, చూద్దాము ఒకవేళ ఆర్డర్ చే ఇలా కూడా లుక్ చూసారా ఎంత బాగుందో, ఇలా కూడా నచ్చింది. కానీ ఇంకా నేను ఒకటి మట్టిది పాట్ అయితే ఉందండి, అది పెట్టుకొని ఫ్లవర్స్ వేసుకుందాము అని చెప్పేసి ఇంకా అవి అలా పెట్టలేదు. చూసారు కదా, ఇదైతే ఉంది. లాస్ట్ ఇయర్ నేను దీపావళికి తెచ్చుకున్నాను, యూజ్ చేయలేదు. ఇంకా దీని మీద అయితే పెట్టుకుంటున్నాను. చూసారు కదా, ఇందులో వాటర్ వేసేసి ఫ్లవర్స్ వేస్తే కనుక ఒక పాజిటివ్ వైబ్రేషన్ అయితే ఉంటుందండి. నిజంగా నాకైతే చాలా బాగా నచ్చింది. లుక్ కూడా చాలా బాగుందండి నిజంగా. ఇలా నిండుతో అయితే వేసాను. వాటర్ వేసిన తర్వాత ఫ్లవర్స్ ఇంట్లో ఉన్నాయండి, చామంతి పూలు అయితే ఉన్నాయి, వాటితో డెకరేట్ అయితే చేసుకున్నాను. అవి తీసుకురావడానికి వెళ్ళాను అనమాట. ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకొందరికి షేర్ అవుతుంది. ఇంతగా అడుగుతున్నాను ప్లీజ్. ఇంతవరకు మన వీడియో చూస్తున్నారంటే ఏదో ఒక కంటెంట్ నచ్చే ఉంటుంది కదా. చూడండి.
లుక్ అయితే చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత బాగుందో. ఒక పాజిటివ్ వైబ్ అయితే ఉంటుందండి ఇంట్లో. ఈ వాటర్లో ఇంకా జవ్వాది పౌడర్ అవన్నీ వేసినా కూడా జవ్వాది పచ్చకర్పూరం వేస్తే ఆ స్మెల్ ఇంకా బాగుంటుంది. చూసారు కదా, మొత్తం లుక్ అయితే ఈ విధంగా అయితే ఉందండి. మీకు నచ్చిందా? నచ్చుతుందనే అనుకుంటున్నానండి. లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. మరొక మంచి కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఎంత బాగుందో కదా. ఇప్పటి వరకు చూస్తున్నందుకు చాలా అంటే చాలా thanks అండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye friends.